దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నారని, ఆయన మరణించి 16 సంవత్సరాలు అవుతున్నా ఇంకా ఆయనపై ఉన్న ఆదరణ తగ్గలేదని వైసీపీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం అగ్రహారం, జలదంకి మండలం చామాదల గ్రామాల్లో జరిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాలకు ఆయన హాజరయ్యారు. వైఎస్ విగ్రహాలకు స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి పేదలకు ఎంతో అండగా నిలిచారన్నారు. 3.5 సంవత్సరాల తర్వాత వైసీపీ అధికారంలోకి ఖచ్చితంగా వస్తుందన్నారు. అప్పటి వరకు వైసీపీ శ్రేణులు ఎలాంటి గొడవలకు వెళ్లకుండా సమన్వయంతో ఉండాలని సూచించారు. కొండాపురం మండలంలో మండల కన్వీనర్ చిమ్మిలి రవీంద్ర, సత్యవోలు ఎంపీటీసీ వెంకట రమణారెడ్డి, మద్దసాని మాలకొండయ్య, వెంగయ్య, సర్పంచ్ పరుచూరి మాల్యాద్రి, పరుచూరి నవీన్, చామాదలలో ఉదయగిరి మాజీ ఏఎంసీ చైర్మన్ అలీ అహ్మద్, జలదంకి మండల కన్వీనర్ మదన్ మోహన్ రెడ్డి, జడ్పీటీసీ మేదరమెట్ల శివలీలమ్మ, సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇంద్రమ్మ, సర్పంచులు పలుకూరి సీతారామమ్మ, బోడిముల్ల కృష్ణారెడ్డి, రావి ప్రసాద్ నాయుడు, దేవరపల్లి రఘురామిరెడ్డి, పెద్ద లక్ష్మీ నరసారెడ్డి, పసుపులేటి ప్రసాద్, దేవరపల్లి విజయకుమార్ రెడ్డి, వల్లంరెడ్డి జగదీష్, సోము సుందరరామిరెడ్డి, దాసరి సుబ్రహ్మణ్యం, వైసీపీ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అంటే ఎలక్షన్ టైంలో వాళ్ళని బలవంతంగా నేను నిద్ర మేలుకొని మన ప్రోగ్రామ్స్కి వచ్చే పద్ధతిలోనే అందరూ మన నాయకులకు చెప్పి ఎవరిని నిద్రపోనీయకుండా నిలబెట్టి ఈ మీటింగులు చెప్పిన పోయిన వాళ్ళమే కానీ ఈ విధమైన రాజశేఖర రెడ్డి చనిపోయి 16 సంవత్సరాలైంది. ఆయన వర్ధంతికి ఈ విధంగా జనాలు వచ్చి మీ అభిమానాన్ని ఆయన మీద చూపిన ఇటువంటిది ఎక్కడా జరగని విషయం ఇది. రాజశేఖర రెడ్డి ప్రజలకి ఏ విధంగా చేసినారు అనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.